సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. మనకు జీవమై ఉన్న క్రీస్తు, కొలస్సీ 3:4. మందసమును మోయు యాజకులు ప్రజలు ఆవలి వైపునకు వెళ్ళు వరకు వారి నదిలోనే నిలిచి ఉండిరి. ఒకరు కూడా విడిచిపెట్టబడకుండా అందరూ నది దాటి వెళ్ళిరి. దేవునికి సంబంధించినంత వరకు ప్రతి విశ్వాసి స్వాస్థ్యమును పొందునట్లు దేవుడు తగిన ఏర్పాటు చేసెను. ఇటువంటి గొప్ప ఆధిక్యత అపోస్తలుడైన పౌలు మరియు ఇతర గొప్ప వ్యక్తులకు ఏర్పాటు చేయబడినని తలంచి మనము వెనుదీయవచ్చును. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ యందు విశ్వాసముంచుదురో వారు తమ స్వంత సామర్థ్యంపై ఆధారపడకుండా విశ్వాసముతో యేసుక్రీస్తు ప్రభు యొక్క విజయమును తమ హక్కుగా పొంది స్వాస్థ్యములో తమ భాగమును పొందవచ్చునని దేవుడు చూపించుచున్నాడు. పౌలు కొలస్సీ 3:9-10లలో ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు అని చెప్పుచున్నాడు. నది దాటుట అనున్నది ఇశ్రాయేలు ప్రజలు తమ పాత జీవితమును విడిచిపెట్టి నూతన జీవితంలోనికి ప్రవేశించుచున్నారను దానిని తెలియజేయుచున్నది. విశ్వాసము ద్వారా యేసుక్రీస్తు ప్రభు పాప స్వభావముతో కూడిన పాత పురుషుణ్ణి తొలగించి వేసి ఆయన మృతులలో నుండి తిరిగి లేచుటను బట్టి విశ్వాసముతో నూతన జీవమును బయలుపరచునని మనము చెప్పగలము. ఆ జీవము ద్వారా పరలోక స్వాస్థ్యమును పొందునట్లు మనము సిద్ధపరచబడగలము. మన అనుదిన పనులను చేసుకొనుటకు శరీర బలము కొరకు మనకు ఆహారము అవసరమైనట్లు అనేక విధములైన శోధనలు ఎదుర్కొనుటకును వివిధ బాధ్యతలను వహించుటకును మనకు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవము అవసరమై ఉన్నది. మనము సరిగా భోజనము చేయని యెడల మన శరీరము మనతో సహకరించదు. ఒకేసారి తినివేసి ఎక్కువ కాలము బలముగా నుండవలెననిను సాధ్యము కాదు. దినమునకు 2-3 పర్యాయములు భోజనము అవసరమై ఉన్నది. ఆత్మీయముగా కూడా ఇదే సత్యము. మనము బలపరచబడుట కొరకు యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవమును మనము విశ్వాసంతో స్వీకరించవలెను. ప్రభువ, నీ జీవమే నా జీవము. ఈ దినపు పనులలో కర్తవ్యములలో నీ జీవము నాకు కావలెను అని ప్రతిదినము ఆయనను అడుగవలెను. ఈ విధముగా మనము బలపరచబడి మన బలహీనతలను జయించగలము. లేని యెడల మనము తప్పక తప్పిపోయి బలహీనులంగానే ఉందుము.